Mangalagiri town Eidgah grounds లో నియోజకవర్గ పరిధిలోని పాలనా యంత్రాంగ స్టాఫ్ కు శిక్షణా కార్యక్రమం బుధవారం జరిగింది. M T M C additional commissioner Kantamneni Shakuntala, Mangalagiri, Tadepalli, Duggirala ఎంపీడీఓలు తదితర అధికారులు పాల్గొన్నారు. పీ ఫోర్ పై దిశానిర్దేశం చేశారు.
పీ ఫోర్ బంగారు కుటుంబాలు అనే ఒక కాన్సెప్ట్ని చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. దీంట్లో భాగంగా ఈ బంగారు కుటుంబాలకి, అదేవిధంగా మార్గదర్శులకి, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి ఈ అన్నిటినీ కూడా నమోదు చేయటానికి, దీన్నంతా మానిటర్ చేయటానికి వీలుగా పీ ఫోర్కి సంబంధించిన ఒక యాప్ డెవలప్ చేయటం జరిగింది. ఈ యాప్ అనేది ఎలా పనిచేస్తుంది, మార్గదర్శుల్ని ఎలా చేర్చుకోవాలి, లేదా ఏదైనా ఒక చోటకి ఇప్పుడు ఒక కుటుంబానికి ఒక మార్గదర్శిని కాకుండా ఇద్దరు మార్గదర్శులు, ముగ్గురు కూడా మనం యాడ్ చేయొచ్చు. అంటే కొంతమంది కెరీర్ పరంగా కానీ, కౌన్సిలింగ్ పరంగా కానీ సహాయం చేయొచ్చు, మెంటర్షిప్. కొందరు ఒక ఒక టైంకి కొంత ఏదైనా ఫైనాన్షియల్ హెల్ప్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, మేము చేస్తాము అని ముందుకొచ్చే వాళ్ళు. సో కో అడాప్టర్ కింద కూడా వాళ్ళని చేర్చొచ్చు. అదేవిధంగా ఏమైనా డిలీషన్స్, ఎడిషన్స్ ఉన్నా పెట్టచ్చు. అదే రకంగా ఇక నుంచి ప్రతి కార్యక్రమం అంటే ఇప్పుడు బంగారు కుటుంబాలకి ఒక మార్గదర్శి వాళ్ళు ఒక సీవింగ్ మిషన్ ఇచ్చారు కుట్టుకోవటానికి, ఒక వాళ్ళకి హెల్ప్ చేశారు. దాన్ని మనము ఆ యాప్లో నమోదు చేయొచ్చు, ఆ మార్గదర్శి చేయొచ్చు, యాజ్ వెల్ యాజ్ మనం కూడా మార్గ జిఎస్డబ్ల్యూ స్టాఫ్ కూడా దీనికి మధ్యలో ఒక లైజనింగ్గా ఉంటారన్నమాట. జిఎస్డబ్ల్యూ స్టాఫ్కి ఏంటంటే రోలు, వీళ్ళందరినీ కూడా ఈ బంగారు కుటుంబాల వాళ్ళ సచివాలయ పరిధిలో ఉన్న వాళ్ళని కొంతమందిని కొంతకి ట్యాగ్ చేశారు. దాని ద్వారా ఈ జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ మానిటర్ చేసుకోవటం కూడా ఒక బాధ్యత ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా ఏదైతే అభివృద్ధి చెందిన ఈ అభివృద్ధి చెంది కొంచెము సహాయం చేయగలిగే పరిస్థితిలో ఉన్న సమాజంలో ఉన్న వారు కింది స్థాయిలో ఉన్న twenty percent of the backward పీపుల్కి ఒక హ్యాండ్ అనేది సహాయం చేయటం అనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశము. మన గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని మరింత చా తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు దీనికి సంబంధించి ఈ యొక్క యాప్ని ఎట్లా వాడాలి, ఇది దీంట్లో మన మార్గదర్శకులను ఎలా చేర్చాలి, లేదంటే గనక వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఎలా నమోదు చేయాలి, మన యొక్క రోల్ ఏంటి, జిఎస్డబ్ల్యూ స్టాఫ్ యొక్క రోల్ ఏంటి, ఇవన్నీ కూడా ముందుగా మాస్టర్ ట్రైనర్లను ఎంపిక చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి జిల్లా స్థాయిలో ఈరోజు సచివాలయ సిబ్బంది అందరికీ mangalagiri కాన్స్టిట్యున్సీ పరిధిలోని Duggirala, Mangalagiri urban, rural merged villages మొత్తములో ఉన్న సచివాలయాలందరి స్టాఫ్కి కూడా ఇక్కడ మనము ఈరోజు వర్క్షాప్ ఏర్పాటు చేయటం జరిగింది. ఇది వీళ్ళందరూ కూడా చక్కగా దీన్ని రిసీవ్ చేసుకొని రేపొద్దున ఫీల్డ్లో ఎదుర్కొనే సమస్యలన్నింటినీ కూడా, డౌట్లు అవన్నీ కూడా ఏమన్నా ఉన్నా కూడా ఈరోజు క్లారిఫై అవుతారు. ఈ విషయం తెలియచేయటం.